Welcome to our channel. అరుదైన షోడక పంచక రాజయోగం ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. జ్యోతిష శాస్త్రంలో ప్రతి గ్రహం ఒక నిర్దిష్ట కాలం తర్వాత ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తుంది అనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ప్రస్తుతం శని మీనరాశిలోనికి గ్రహాల రాజు అయిన సూర్యుడు వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. రెండు గ్రహాలు తండ్రి కొడుకుల సంబంధాలు కలిగి ఉన్నాయని భావిస్తారు. కానీ శని సూర్యులు శత్రుత్వాన్ని కలిగి ఉన్నాయి. శని మరియు సూర్యుడు జూన్ 12, 2025న ఒకరికొకరు 80 డిగ్రీల దూరంలో అరుదైన షోడక పంచక రాజయోగాన్ని ఏర్పరిచాయి. ఈ యొక్క యోగం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. ముఖ్యంగా కొన్ని ప్రయోజనాలు ఈ రాశుల వారికి రాబోతూ ఉన్నాయి. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. షోడక పంచక యోగం వృషభ రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. శని లాభదాయక గృహంలోను సూర్యుడు లగ్న గృహంలో ఉండటం వల్ల ఇది వృషభ రాశి వారికి అదృష్టాన్ని ఇస్తుంది. వృషభ రాశి వారికి పూర్తి చేయని ప్రాజెక్టులు ఈ సమయంలో పూర్తి చేస్తారు. జీవితంలో అనేక ఇబ్బందులు ఈ సమయంలో తొలగిపోతాయి. కుటుంబంలో సంతోషంగా ఉంటాయి. జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. అన్నీ కూడా అద్భుతంగా అంకితభావంతో ముందడుగు వేస్తారు. ఉద్యోగుల ప్రమోషన్స్, జీతాల పెంపులు ఉంటాయి. పాత పెట్టుబడుల నుంచి తిరిగి డబ్బు పొందుతారు. పిల్లలకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. కర్కాటక రాశి వారు. షోడక పంచక యోగం కర్కాటక రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. రాశి వారికి అదృష్ట గృహంలో శని ఉన్నాడు, లాభగృహంలో సూర్యుడు ఉన్నాడు. దీని కారణంగా చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. శని మీ అదృష్టానికి సానుకూలంగా ఉంటాయి. వివిధ ఒప్పందాల నుంచి కూడా గొప్ప అవకాశాలు కర్కాటక రాశి వారికి రాబోతూ ఉన్నాయి. జీవితంలో శాంతి, స్థిరత్వం ఉంటాయి. విదేశాలకు వెళ్లాలనుకునే కోరికలు నెరవేరుతాయి. వ్యాపారంలో రంగంలో భారీ పెట్టుబడులు పెట్టడానికి ఇది అద్భుత సమయము. ఏ పని చేసినా కలిసి వస్తుంది. కోర్టు కేసులో విజయాలు సాధిస్తారు. తులారాశి వారికి యొక్క షోడశ పంచక యోగము తులారాశి వారికి అదృష్టంగా మారుతుంది. తులారాశిలో సూర్యుడు 9 ఇంట్లోనూ శని 6 ఇంట్లో ఉండటం వల్ల వివిధ ఒప్పందాల నుంచి ఆర్థిక లాభాలు పొందుతారు. తులారాశి వారు మంచి మొత్తంలో సంపదను కూడబెట్టుకుంటారు. వ్యక్తిగత జీవితంలో అదనపు ఖర్చులు తొలగిపోతాయి. నిర్దిష్ట సమయంలో వివిధ ప్రాజెక్టులు పూర్తి చేయడంలో పని కట్టుబడి ఉంటారు. సూర్య భగవానుడు అనుగ్రహంతో తులారాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. అనేక రంగాల్లో విజయం సాధిస్తారు. కుటుంబ విషయాల్లో తండ్రి నుంచి మద్దతు లభిస్తుంది. పోటీ పరీక్ష సిద్ధమయ్యే విద్యార్థులు కలిసి వస్తుంది. ప్రభుత్వ పదవుల్లో ఉన్నవారికి ఉన్నతాధికారుల నుంచి లబ్ధి పొందుతారు. తులారాశి వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.